ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు దేవుని వాక్యములో భాగంగా ఈరోజు దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. దావీదు కుటుంబము దీవించబడడానికి, దావీదు కుటుంబము ఆశీర్వదించబడడానికి, దావీదు కుటుంబము దేవుని సన్నిధిలో వర్ధిల్లడానికి కారణాలను మనం చూద్దాం. దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు దావీదుకు తోడుగా ఉండి దావీదును నడిపించాడు కాబట్టి దావీదు కుటుంబము వర్ధిల్లిందని దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది. దావీదు కుటుంబము దీవించబడడానికి కారణము ఏంటిదంటే దేవుడు దావీదుకు తోడుగా ఉండి దావీదును నడిపించాడు. అందుకనే దావీదు కుటుంబము దీవించబడింది. అలాగే దావీదు అందరికీ ఉపకారము చేసేవాడు. దావీదు ఎవరికి అపకారము చేసేవాడు కాదు. దావీదు ఎవరికి కీడు చేసేవాడు కాదు. దావీదు అందరికీ ఉపకారము చేసేవాడు కాబట్టి దావీదు కుటుంబము ఆశీర్వదించబడడానికి కారణమైంది. అలాగే దావీదు గొప్ప ప్రార్థనాపరుడు. అందుకనే దావీదు కుటుంబము ఆశీర్వదించబడింది. ఎవరి కుటుంబంలో అయితే ప్రార్థన ఉంటుందో, ఎవరి కుటుంబం అయితే ప్రార్థనలో గడుపుతారో ఆ కుటుంబము దీవించబడుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే దావీదు మంచి ప్రవర్తన కలిగినవాడు కాబట్టి దావీదు కుటుంబము ఆశీర్వదించబడింది. దావీదు ప్రవర్తన అంతట్లో చాలా మంచి ప్రవర్తన కలిగినవాడు కాబట్టి దావీదు కుటుంబము ఆశీర్వదించబడింది. అలాగే దావీదు దేవుని యొద్ద విచారణ చేసేవాడు. దావీదు యుద్ధానికి వెళ్ళాలన్నా, దావీదు ఏమైనా పని చేయాలి అని అన్నప్పుడు దేవుని యొద్ద విచారణ చేసి ఆ పనిని చేసేవాడు. అందుకనే దావీదు కుటుంబము ఆశీర్వదించబడడానికి కారణమైంది. అలాగే దావీదు దేవునికి ఇష్టానుసారంగా జీవించాడు. దావీదు జీవించిన దినములన్నీ కూడా దావీదు దేవునికి ఎంతో ఇష్టానుసారంగా జీవించాడు కాబట్టి దావీదు కుటుంబము ఆశీర్వదించబడింది. అంతేకాదు, దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. అందుకనే దావీదు కుటుంబము ఆశీర్వదించబడింది. దావీదు దేవుని ఎడల భయము భక్తి కలిగి జీవించేవాడు. అందుకనే దావీదు కుటుంబము ఆశీర్వదించబడింది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే, నీ కుటుంబము దీవించబడాలి అంటే దావీదులాగా దేవుడు నీకు తోడై ఉండాలి. అప్పుడు నీవు ఆశీర్వదించబడతావు. అలాగే నువ్వు ఉపకారం చేసేవాడిగా, ఉపకారం చేసేదానిగా ఉండాలి. అప్పుడు నీ కుటుంబము దీవించబడుతుంది. అలాగే నువ్వు ప్రార్థనా పరుడుగా ఉండాలి. అలాగే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు నీ కుటుంబం కూడా ఆశీర్వదించబడుతుంది. నీ కుటుంబము ఆశీర్వదించబడాలి, దీవించబడాలని ఆశపడితే ఈ లక్షణాలు కలిగి నువ్వు జీవించినప్పుడు నీ కుటుంబం కూడా దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది. దేవుడు ఈ మాటల్ని దీవించునుగాక. ఆమేన్.